ఎడారిలో శలయల్లు జూన్ పద్నాలుగు నీ నమ్మిక తప్పిపోకుండాన్నట్లు నేను నీ కొరకు వేడుకుంటుని లూకా స్వార్థ ఇరవై రెండో అధ్యాయం ముప్పై రెండో వచ్చును క్రైస్తవుడ నీ విశ్వాసాన్ని గురించి జాగ్రత్తపడు ఆశీర్వాదాలను పొందడానికి ఏకైక మార్గం విశ్వాసమే అని గుర్తుంచుకో కేవలం ప్రార్థన వల్ల దేవుని నుండి జవాబులు రావట్లేం ఆ ప్రార్థన విశ్వసించే వ్యక్తి చేసిన ప్రార్థనై ఉండాలి పరలోకాన్ని భూమిని కలిపే టెలిగ్రాఫ్ తీగే విశ్వాసమే దేవుని ప్రేమ సందేశాలు ఆ తీగ ద్వారా ఎంత వేగంగా పరిగెడతాయంటే అసలు మనం పిలవకముందే ఆయన మనకు సమాధానం ఇస్తాడు మనం మాట్లాడడం ముగించక మునిపే ఆయన అర్థం చేసుకుంటాడు కానీ ఆ విశ్వాసం అనే తీగ తెగిపోయినప్పుడు ఆ వాగ్దానాన్ని మనం ఎట్లా పొందగలం నాకు కష్టాలు వచ్చాయా నాకు సహాయం విశ్వాసం ద్వారానే దొరుకుతుంది శత్రువు నన్ను లొంగదీస్తున్నాడా విశ్వాసం ద్వారానే నా ఆత్మ తన ఆశ్రయ దుర్గాన్ని చేరుకుంటుంది అయితే విశ్వాసాన్ని తీసేయండి దేవుణ్ణి గొంతు చెంచుకొని పిలిచి చూడండి పలకడు నా ఆత్మకి పరలోకానికి మధ్య మరి ఏ దారి లేదు ఆ రోడ్డు మూతబడితే పరలోకపు రాజుకి విన్నపాలు పంపుకునేదిలా విశ్వాసం అనేది దైవత్వంతో నాకు సంబంధం ఏర్పరుస్తుంది యహోవా శక్తిని నాకు ధరింపజేస్తుంది నేను శత్రువుని ఎదుర్కోవడంలో దేవునిదైన ప్రతి ఆయుధము నాకు సహాయపడేలా చేస్తుంది విశ్వాసం అంధకార శక్తుల్ని అధిగమించడానికి అది సహాయపడుతుంది నా శత్రువుల శిరస్సుల మీదుగా విజయోత్సాహంతో నడిచిపోయేలా చేస్తుంది అయితే విశ్వాసం లేకుండా దేవుని నుండి ఏం పొందగలం కాబట్టి క్రైస్తవుడ నీ విశ్వాసాన్ని కాపాడుకో నువ్వు నమ్మిక ఉంచగలిగితే చాలు నమ్మే వాళ్ళకి అన్నీ సాధ్యమే మనకి విశ్వాసం లాంటి మానసికమైన దానికంటే మరేదో తాకి చూసి తెలుసుకోగలిగింది కావాలంటాం కానీ పౌలేమంటున్నాడు చూడండి వాగ్దానం దృఢమైనది కావడం కోసం అది విశ్వాసమూలమైనది అయ్యిందట రోమాన్ నాలుగు పదహారు విశ్వాసం దేవుణ్ణి గనపరుస్తుంది దేవుడు విశ్వాసాన్ని గౌరవిస్తాడు ప్రైజ్ దొలాడు